శ్రీ వారాహిదేవి జ్యోతిష్యాలయం ఎటువంటి సమస్యలకైనా పరిష్కారం చూపబడును. స్త్రీ పురుషులకు ఎటువంటి సమస్యలున్నా కొన్ని రోజుల్లో పరిష్కారం చేయబడును. ప్రేమ, పెళ్లి, ఉద్యోగం, వ్యాపారం ఎటువంటి సమస్యలకైనా సరే స్త్రీ పురుష వశీకరణం చేయబడును. Guruji phone number seven zero seven five nine one zero three one three. Om Sairam. Samarth Sadguru Sainath Maharaj key జై. సాయిబాబా భక్తులందరూ కూడా నమస్కారం అండి. సాయినాథుని ఆశీస్సులతో అందరూ కూడా సుఖంగా, సంతోషంగా, అష్టైశ్వర్య ఆరోగ్య అభివృద్ధితో ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈరోజు ఈ వీడియోని మొదలు పెడుతున్నాను. ఈరోజు వీడియో ఏంటంటే, బిడ్డ, మీ ఇంట్లో పరిస్థితి తలుచుకొని నీ మనసు బాధ పెట్టుకోకు. ఈ సాయి తండ్రి చెప్పేది వింటే నువ్వు ఊహించిన శుభవార్త వింటావు అని మన బాబాగారు అయితే ఈరోజు మనకి చాలా అంటే చాలా అద్భుతమైనటువంటి సందేశంతో అయితే మన ముందుకు వచ్చారండి. మరి మన బాబాగారు ఈరోజు మనకి ఎలాంటి సందేశం అందించాలి అనుకుంటున్నారో ఆయన మాటల ద్వారానే విందాము. ఆయన మాటలు వినే ముందుగా ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని మాకు కొంచెం సపోర్ట్ చేయండి. మరి మన బాబాగారి సందేశం ఏంటంటే, బిడ్డ, నా భక్తుల గురించి నేను ఎప్పుడు కూడా ఆలోచిస్తూనే ఉంటానమ్మా. నేను నా భక్తుల కోరికలన్నింటినీ కూడా నెరవేర్చుతాను. అందులో ఎలాంటి సందేహం పెట్టుకోవద్దు బిడ్డ. కాస్త ఆలస్యమైనా సరే నీ కోరికలు తప్పకుండా నెరవేరుతాయి. సహాయం చేసే గుణం నీలో ఉన్నంత వరకు నీ తండ్రి ఎప్పుడు కూడా తోడుగా నిలబడతాడన్న విషయాన్ని నువ్వు గుర్తుంచుకోవాలి బిడ్డ. ఆకలి అన్నవారికి పట్టెడన్నం పెట్టే మనసు తల్లి నీది. అలాంటి నీకు కాక ఇంకెవ్వరికి మంచి జీవితాన్ని ప్రసాదిస్తాను చెప్పు. చూడు బిడ్డ, మనం ఇష్టంతో చేసే పనులకు విజయాలు ఎక్కువగా దొరుకుతాయి. అలాగే ఎదుటి వాళ్ళు మంచిని చూసే మనిషికి ప్రశాంతత ఎప్పుడు కూడా ఎక్కువగానే దొరుకుతుందమ్మా. మరి నువ్వు ఎలా ఉండాలి అనుకుంటున్నావో ఇక నీ చేతిలోనే ఉంది తల్లి. చెప్పడం వరకే నా బాధ్యత, ఆచరణ మాత్రం నీదే బిడ్డ. ఒక్క విషయాన్ని ఎప్పుడు కూడా గుర్తుంచుకో తల్లి. ఎవరైనా సరే కడుపు కట్టుకుని సంపాదించవచ్చు, ఎందుకంటే అది రేపు వాళ్ళ బిడ్డలకి ఎంతో మంచి చేస్తుంది. కానీ వేరే వాళ్ళ కడుపు కొట్టి మాత్రం సంపాదించకూడదమ్మా. ఎందుకంటే ఆ పాపం వాళ్ళ బిడ్డలకి తగులుతుంది. ఈ విషయం నువ్వు దృష్టిలో పెట్టుకొని ఏ పని చేసినా ఒకటికి పదిసార్లు ఆలోచించి చేయాలి బిడ్డ. ఎవ్వరిని కూడా బాధించకూడదు, బంధించకూడదు. ఎందుకంటే నీ ఆలోచనే నీకు శిక్ష కాగలదు తల్లి. నీకు తెలిసినా నువ్వు ఎవరినైనా బాధిస్తే అది నిన్ను జీవితాంతం వెంటాడుతుంది. అందుకే తల్లి, పొరపాటును కూడా నీ స్వార్థం కోసం ఎవ్వరిని కూడా బాధించవద్దు. జీవితం ఒక క్షణంలో మారిపోదు బిడ్డ. కానీ ఒక్క క్షణంలో తీసుకునే నిర్ణయం వల్ల నీ జీవితమే మారిపోతుంది. కాబట్టి నిర్ణయాలు తీసుకునే ముందు ఒకటికి పదిసార్లు ఆలోచించి తీసుకో. మంచి నిర్ణయాలు మాత్రమే తీసుకో. ఆలస్యమైనా సరే పర్వాలేదమ్మా, నిర్ణయం మాత్రం నీ జీవితాన్ని బాగు చేసేదై ఉండాలి. ఇక సమయం మించిపోతుందని తొందరపాటు నిర్ణయాలు తీసుకోవద్దు బిడ్డ.
ఎవరో ఏదో చెప్పారని గుడ్డిగా వెళ్ళడం కంటే వాళ్ళ మాటలు విని నీ నిర్ణయాలు మార్చుకోవద్దు. మీకు మీరుగా ఆలోచించి తీసుకున్న ఈ నిర్ణయమే మీ జీవితానికి పూలబాట కాగలదు తల్లి. సమస్యలు ఎన్ని చుట్టుముట్టినా సరే నేనున్నానని ధైర్యం వదులుకోవద్దు బిడ్డ. అదే నిన్ను నడిపిస్తుంది. నీ నడకకి దారి చూపించేది కూడా నేనేనమ్మా. నేను నిరంతరం నీ చుట్టూ తిరుగుతూ ఉంటాను. ఎప్పుడు కూడా నీ చేయి పట్టుకొని నడిపిస్తూనే ఉంటాను. నేను ఉన్నన్ని రోజులు నీకు ఎలాంటి రాకు అంటే ఎలాంటి ఆపద కూడా రాదు బిడ్డ. ధైర్యంగా ఉండు. నువ్వు కావాల్సింది సాధించుకోవాలి అన్నప్పుడు పరిస్థితులకి అస్సలు భయపడకూడదు. నేను నేను నీ తండ్రిగా ఉన్నాను కదా, ఎల్లవేళ్ళ నా బిడ్డల్ని నేను కాపాడుకుంటూనే ఉంటాను బిడ్డ. నువ్వు చెయ్యాల్సిందంతా నీ గమ్యానికి నువ్వు నడుస్తూ ఉండడమే. అందులో ఎటువంటి అడ్డంకాలు ఎదురైనా లెక్క చేయకుండా ముందుకు వెళ్ళడమే తల్లి. నీకు దారి కూడా నేనే చూపిస్తానని చెప్పాను కదమ్మా. మరి నువ్వు చెయ్యాల్సింది కేవలం నడవడం. అది కూడా చేయలేనంటే ఎలా చెప్పు బిడ్డా. నువ్వు తప్పకుండా నీ గమ్యాన్ని నువ్వు చేరుకోగలవు. నువ్వు ఎలా అయితే నీ జీవితాన్ని ఊహించుకుంటున్నావో అలాంటి జీవితాన్ని నువ్వు పొందగలవు బిడ్డా. ఆ రోజనేది అతి దగ్గరలోనే ఉంది. నీ సంకల్ప బలం చాలా గొప్పదమ్మా. దాని ముందు జాతకాలు, ముహూర్తాలు వంటివి ఏవైనా సరే చాలా చిన్నవి. బలంతో ముందుకు వెళ్ళు. ఈ తండ్రి నీకు తోడుగా ఉన్నాడమ్మా. విజయం ఆలస్యమైనా సరే నువ్వు బాధపడకు. చెడు కర్మఫలం వెళ్ళిపోతుందని సంతోషపడు. నీకు ఎన్ని జాతక దోషాలు ఉన్నా సరే నీ తండ్రి ఉన్నాడు కదమ్మా. అన్నింటినీ కూడా పక్కకు నెట్టే నీకు ఒక మంచి జీవితాన్ని ప్రసాదిస్తాడు. ధైర్యంగా ఉండు బిడ్డా. ఈ తండ్రి ఆరాధన వల్ల ఎటువంటి కీడైనా సరే తొలగిపోతుంది. దూకుడు తగ్గించి పెద్దని చెప్పినట్లు నడుచుకోవడం శ్రేయస్కరం. ఆకలితో ఉన్నవారు ఎవరైనా ఎదురుపడితే వారికి భోజనం పెట్టు బిడ్డా. నీకు చాలా మేలు జరుగుతుంది. నీకున్న దాంట్లో సహాయం చేయడం నేర్చుకో. ప్రశాంతమైన మనసుతో ఉండమ్మా. నిర్మలమైన మనసుతో అందరినీ కూడా చూడు. నీ చుట్టూ ఉన్న వారిలో భగవంతుని చూడు. తప్పకుండా వారిలో నీకు సాక్షాత్కరిస్తానమ్మా. నా మాట ఎప్పుడు కూడా అబద్ధం కాదు తల్లి. ఎప్పుడు కూడా పొల్లుపోదు. ఆలస్యమవుతుందేమో కానీ శ్రద్ధ సబూరి యొక్క అంటే నేను నీకు పెడుతున్నటువంటి పరీక్షకి ప్రతిఫలం అనేది నీకు తప్పకుండా ఇస్తాను బిడ్డ. ఇన్నాళ్ళు నువ్వు కష్టాల్లో కూరుకిపోతున్నావని నువ్వు జరిగిందే పదే పదే తలుచుకుంటూ నిరాశపడుతూ ఏదో కోల్పోయిన దానిలాగా ఆలోచించుకుంటూ ఒక దగ్గర ఉండిపోతున్నావని నా సందేశాల ద్వారా నీకు ధైర్యం చెప్పాలని నేను ఎంతగానో ఎదురు చూస్తూ ఉన్నాను బిడ్డ. కానీ నీకున్న కర్మ ఫలితం వల్ల అవి నీ దరకు రావడం లేదమ్మా. కాబట్టి ఇక నుంచి ఈ సందేశం నీ కంట పడిందంటే ఇక నీకున్నటువంటి కర్మ ఫలితాలన్నీ కూడా తొలగిపోయినట్టే బిడ్డ.
మంచి రోజులు కూడా రాబోతున్నాయని కూడా నువ్వు అర్థం చేసుకోవాలి. మీ ఇంట్లో చిన్న చిన్న సంఘటనలు జరగబోతున్నాయమ్మా. అవేంటంటే నువ్వు ఇన్నాళ్ళుగా నువ్వు ఎవరి కోసమైతే అంటే నీ పిల్లలు బాగుండాలని, మంచి ఉద్యోగం చేసి ఉన్నత స్థాయిలో ఉండాలని, అందరితో గౌరవ మర్యాదలు పొందాలని నువ్వు ప్రతిరోజు కూడా తపిస్తూ ఉన్నావు కదా బిడ్డ. నువ్వు ఏదైతే అనుకున్నావో అది తప్పకుండా జరుగుతుందమ్మా. నీ భర్త నువ్వు ఎన్ని పనులు చేసినా ఏం చేసినా నీకు విలువ ఇవ్వడం లేదని ఎంతగానో కృంగిపోయావు కదా తల్లి. నీ భర్త కూడా నీకు విలువనిచ్చేలా, గౌరవ మర్యాదలిచ్చేలా అతని మనసు కూడా మార్చబోతున్నానమ్మా. ఇక నీ జీవితం అంతా అంటే నువ్వు ఇన్నాళ్ళుగా ఎంత కర్మ ఫలితం చేసుకున్నావో ఆ కర్మ ఫలితం యొక్క కర్మలన్నీ కూడా ఈ రోజుతో తొలగిపోయాయి తల్లి. ఈ సందేశం నీ కంట పడిందంటే నీ యొక్క కర్మ ఫలితాలన్నీ కూడా తొలగిపోయినట్లే అని నువ్వు అర్థం చేసుకోవాలి. అంతేగాని ఇన్నాళ్ళుగా నా బాబా ఏమీ క అంటే నేను ఎన్ని కష్టాల్లో ఉన్నా సరే నాకు నా బాబా చెయ్యందించడం లేదు, నాకు తోడుగా నిలవట్లేదు, నాకు ధైర్యంగా ఉండట్లేదు అని నువ్వు బాధపడుతున్నావు కదా తల్లి. ఇన్నాళ్ళుగా నువ్వు దేనికోసమైతే బాధపడ్డావో, దేనికోసమైతే కన్నీరు కారుస్తూ అది నాకు ఇంకా దక్కదా బాబా అని ఎన్నిసార్లు నాకు అడిగావు కదమ్మా. అవన్నీ కూడా నీ దగ్గరకు, నీ కాళ్ళ ముందరకు నేను తప్పించే బాధ్యత కూడా నాది తల్లి. ఆ వస్తువు నీది అయితే అది ఎప్పటికైనా నీ వరకే చేరుతుంది. ఎంతమంది ఆపినా సరే ఆగదు, ఎవ్వరూ కాదనుకున్నా సరే జరగదు బిడ్డ. కాబట్టి ఎప్పుడైనా సరే నీకైనది నీ దగ్గరికి చేర్చే సమయం కూడా వచ్చేసింది బిడ్డ. ఆలస్యమైందని బాధపడవద్దు. ఇప్పటికైనా సరే నీకైనది నీ దరికి చేరి నువ్వు సంతోషంగా ఆనందంగా ఉండబోతున్నావమ్మా. ఇక నుంచి నీ కష్టాలు కన్నీళ్ళు అన్నీ తొలగిపోయి మీ ఇంట్లో నువ్వు అనుకున్న శుభకార్యాలు కూడా జరగబోతున్నాయి. ఇకపైన సంతోషంతో ధన్యవాదాలు బాబాని నాకు చెప్పుకుంటావు తల్లి అని మన బాబాగారైతే ఈరోజు మనకి చాలా అంటే చాలా అద్భుతమైనటువంటి సందేశాన్ని అయితే అందించారండి. సాయి మహిమల ద్వారా వచ్చిన ఈ సందేశం మీ అందరికీ కూడా నచ్చిందని అనుకుంటున్నాను. ఈ వీడియో కనుక నచ్చినట్లయితే మరికొంతమంది బాబా భక్తులకు రీచ్ అయ్యేలా షేర్ చేసి లైక్ చేయండి. అలాగే మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని మాకు కొంచెం సపోర్ట్ చేయండి. సర్వే జనా సుఖినో భవంతు. జై సాయిరామ్.